హలో అండి అందరికీ, welcome to Maguva life. ఈరోజు వీడియో వచ్చేసి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక దానిలోకి జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర కూడా చిటపటలాడుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి పసుపుని, కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా బాగా ఫ్రై అయ్యాక చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసుకొని మెత్తపడేదాకా బాగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తపడేదాకా బాగా ఉడికించుకున్న తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఓసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని దానిపై మూత పెట్టి ఓ ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఫైవ్ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత మళ్ళీ దానిలోకి కాస్తన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత దానిలోకి ధనియాల పొడిని, సాల్ట్ని వేసుకొని ఓసారి కలిపి లో ఫ్లేమ్లో టూ త్రీ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏమి ఇంగ్రీడియంట్స్ ఏమి పొడులు వేయకున్నా సరే కానీ ఇలా కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి subscribe చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ subscribe చేయట్లేదు, లైక్ కూడా కొట్టడం లేదు. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే రెసిపీ కూడా మీకు ఎలా కుదిరిందో కూడా దాన్ని కూడా కామెంట్ చేయండి. నాకు అందరూ ఒక చిన్న లైక్ చేయండి, subscribe చేసుకోండి. సరే ఉంటాను, బాయ్.